Hi friends, welcome to my channel Smart Study with Siri. ఈ రోజు నుంచి daily subject wise explanation videos చేస్తాను. Please do like, share and subscribe. విద్యా విధాన చరిత్ర. ఒక దేశ చరిత్ర సంస్కృతిని బట్టి ఆ దేశపు విద్యా విధానం ఆధారపడి ఉంటుంది. దేశ చరిత్రలో మార్పులు కలిగినప్పుడల్లా విద్యా విధానం కూడా మార్పు చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా భారతదేశ విద్యా విధాన చరిత్రను స్థూలంగా నాలుగు విభాగాలుగా విభజించవచ్చు. అవి ప్రాచీన యుగంలో విద్యా విధానం, మధ్యయుగంలో విద్యా విధానం, ఆధునిక లేదా బ్రిటిష్ యుగపు విద్యా విధానం, స్వాతంత్రానంతరం విద్యా విధానం. ముఖ్యంగా ప్రాచీన యుగంలో విద్యా విధానంలో భాగంగా ఈరోజు వేద విద్య లేదా వైదిక విద్య గురించి తెలుసుకుందాం. ప్రాచీన భారతదేశంలో హిందూ మత ధర్మాలు, ఆచారాల ప్రకారం వేద విద్య ప్రారంభమయ్యింది. వేద విద్యకు ఆధారాలు వేదాలు. వేద విద్యకు ఆరంభకులు ఆర్యులు. వేద విద్యను రెండు భాగాలుగా విభజించవచ్చు. వేదకాల సమాజంలో చతుర్వర్ణాలు, చతురాశ్రమాలు అనేవి పురుషార్థ సాధనాలుగా ఉండేవి. వేదం అను పదం విద్ అను సంస్కృత ధాతువు నుండి వచ్చింది. విద్ అనగా తెలుసుకోవడం లేదా భావించడం లేదా అవగాహన చేసుకోవడంగా చెప్పవచ్చు. వేదాలు అనగా విభిన్న రకాల జ్ఞానం అని అర్థం. విద్యను హిందీలో శిక్ష అంటారు. శిక్ష అను పదం శాస్ అను సంస్కృత పదం నుండి వచ్చింది. శాస్ అనగా బోధించడం ఆర్ వివరించడం. వేద విద్య ఆశయం చిత్తవృత్త నిరోధన అనగా మనస్సును క్రమబద్ధీకరించడం. వేద విద్యా లక్ష్యాలు: సంపూర్ణ మూర్తిమత్వ సాధన, సత్శీలం, సత్ప్రవర్తన, ఆత్మసాక్షాత్కారం, బ్రహ్మచర్యం పాటించడం, నైతికాభివృద్ధి, మోక్ష సాధన. వేద విద్య ముఖ్యంగా రెండు రకాలు. ఒకటి పరావిద్య, దీన్నే ఆధ్యాత్మిక విద్య లేదా ఆయుష్మిక విద్య అంటాము. రెండవది అపరావిద్య, దీనిని లౌకిక విద్య లేదా ఐహిక విద్య అంటాము. పరావిద్య ముఖ్య ఉద్దేశం వ్యక్తి మోక్షం పొందడానికి తోడ్పడే విద్య అన్నమాట. అపరా విద్య వ్యక్తి సమాజంలో ఉత్తమ జీవితం గడపడానికి తోడ్పడుతుంది. వేద విద్యా విధానంలో విద్యా వేడుకల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. వేద విద్యా విధానంలో మొదట జరిపే వేడుక ఉపనయనం. ఇది వేద విద్య ఆరంభ సమయంలో నిర్వహించే ఉత్సవం. ఉపనయనం అంటే దగ్గరకు చేర్చడం అని అర్థం. ఉప అంటే సమీప అని, నయనం అంటే నేత్రం లేదా జ్ఞానం అని. ఉపనయనం అంటే గురువు దగ్గరకు చేర్చడం అని అర్థం. ఉపనయనం బ్రాహ్మణులకు ఎనిమిది సంవత్సరాల వయసులో, క్షత్రియులకు పది సంవత్సరాలప్పుడు, వైశ్యులకి పన్నెండు సంవత్సరాల వయసులో నిర్వహిస్తారు. ఉపనయనం జరిగిన విద్యార్థిని వాసి లేదా అంతేవాసి లేదా గురువుల వాసి, ద్విజులు అని కూడా పిలుస్తారు. రెండు, సమవర్తన ఉత్సవం. ఈ సమవర్తన ఉత్సవం అంటే వేద విద్య ముగింపు సమయంలో నిర్వహించే ఉత్సవం అన్నమాట.
ఈ వేద విద్యా కాలంలో బోధనా భాష సంస్కృత భాష. దీనినే రాజభాష లేదా పండిత భాష అంటాము. బోధనా అంశాలు వేదాలు, వేదాంతం, తత్వశాస్త్రం, తర్కశాస్త్రం, ఖగోళ శాస్త్రం, జ్యోతిష్యం, వ్యాకరణం, ఛందస్సు బోధించేవాళ్ళు. ఆయా వృత్తులకు సంబంధించి బ్రాహ్మణులకు యజ్ఞయాగాది ప్రక్రియలు, బ్రహ్మజ్ఞానం, కర్మజ్ఞానం బోధించేవారు. క్షత్రియులకు యుద్ధ విద్యలు, రాజనీతి, ధర్మనీతి, దేశ రక్షణ గురించి బోధించేవారు. వైశ్యులకు వ్యవసాయం, వాణిజ్యం, వ్యాపారం, గణితం, భూగోళ శాస్త్రం వంటి అంశాలు బోధించేవారు. ఇందులో బోధనా పద్ధతులు. వేద విద్యలో ప్రధానంగా బోధనా పద్ధతి వాచిక పద్ధతిలో జరిగేది. ఈ వాచిక పద్ధతిలో మూడు ప్రక్రియలు కలవు. ఒకటి శ్రవణం, మననం, నిధిధ్యాసనం. శ్రవణం అంటే గురువు చెప్పిన దాన్ని ఏకాగ్రతతో వినడం, దీన్నే శ్రవణం అంటాము. మననం అంటే గురువు చెప్పిన విషయాలను మనసులో మరలా మరలా పునఃస్మరించుకోవడాన్ని మననం అంటాము. నిధిధ్యాసనం అంటే స్మృతిలో నిలుపుకునే సామర్థ్యాన్ని నిధిధ్యాసనం అంటాం. సందేహాల పద్ధతి, ప్రశ్నించు పద్ధతి కూడా ఉపయోగించేవారు. వేద విద్యా కాలంలో మానిటోరియల్ పద్ధతి అమలులో ఉంది. ప్రతిభ గల విద్యార్థులు తోటి విద్యార్థులకు బోధించే విధానాన్ని మానిటోరియల్ పద్ధతి అంటాము. ఈ పద్ధతిని ప్రచారం చేసినది బెల్ అనే శాస్త్రవేత్త కాబట్టి ఈ పద్ధతిని బెల్ సిస్టమ్ అని కూడా అంటాము. తర్వాత పే వేద విద్యలో స్త్రీ విద్య గురించి చూద్దాం. తొలి వేద కాలంలో స్త్రీలకు ఉపనయనం అర్హత కలదు. ఆ కాలంలో ప్రసిద్ధి చెందిన మహిళలు గార్గి, మైత్రేయి, లోపాముద్ర, ఇందిరావతి. రాను రాను మలివేద కాలం నాటికి స్త్రీకి విద్యా అర్హత నిరాకరించబడింది. వేద విద్యలో ప్రసిద్ధి చెందిన విద్యా కేంద్రాలు వారణాసి, తక్షశిల, కంచి. విద్యా కేంద్రాలు వేద విద్యలో విద్యా కేంద్రాలను గురుకులాలు, ఆశ్రమాలు, పరిషత్తులు, చరణాలుగా పిలిచేవాళ్ళు. ఇక్కడ ఉపాధ్యాయుని ఇంటి వద్ద గురుదక్ష ఉపాధ్యాయుడు గురుదక్షిణ తీసుకొని ఏదో ఒక విషయాన్ని బోధించడం జరిగేది.